పిఎంసి ప్రేక్షకులందరికీ, పిఎంసి చూసే వాళ్ళందరికీ, పిఎంసి ధ్యానులకి, పిఎంసి షేర్ హోల్డర్స్కి, పిఎంసి అభిమానులకి, పత్రిగారి ఉదయంలో ఉన్న అందరూ మాస్టర్స్కి నమస్కారం చెప్పుకుంటూ, ఈరోజు చాలా సుదినం. పత్రిగారితోటి మమైకమయ్యి పత్రిగారు ఏం చెప్పినా కూడా తూసా తప్పకుండా మినిట్లో చేసే మహానుభావుడు మన పులి రామ్మోహన్ రావు గారు. ఒక పత్రిగారి జ్యోతి కానీ, పత్రిగారి ఏ విషయం చెప్పినా కూడా పత్రిగారు అలా చెప్పంగానే ఎమ్మట చేసిపోయే మహానుభావుడు ఈయన పులి రామ్మోహన్ రావు గారు. పత్రిగారికి చాలా అత్యంత ఇష్టడైన మన ధ్యానుడు మహానుభావుడు మన పులి రామ్మోహన్ రావు గారు. వారిని మనం వెళ్ళేసి ఈ పిఎంసి ఛానల్కి డైరెక్ట్గా రమ్మని చెప్పి రిక్వెస్ట్ చేయటం అయింది. సో వారు మంచి హృదయంతో రావటానికి ఒప్పుకున్నారు. వచ్చే బోర్డు మీటింగ్లో లీగల్గా అపాయింట్ చేస్తాం, ఇలా ఫార్మాలిటీస్ కంప్లీట్ చేస్తున్నాం. సో ఈ సందర్భంలో పత్రిగారికి, పత్రిగారితో మమాయిక ఉండ పులి రామ్మోహన్ రావు గారికి చాలా చాలా thanks చెప్పాలి. ఎన్ని చెప్పినా తక్కువ అవుతుంది. దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి, ఇంకా ఇంకా ఉన్నత స్థితి నుంచి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేర్చాలనే ఉద్దేశంతో హరిబాబు గారిని, బండి శ్రీనివాసరావు గారిని ఎలా రిక్వెస్ట్ చేసాము, అంతకుముందు మా మహేశ్వరి మేడం ఎలా రిక్వెస్ట్ చేసాము, అట్నే వీరిని కూడా రిక్వెస్ట్ చేస్తే వారు కూడా సహృదయంతో పత్రిగారి మీద ప్రేమతోటి ఈ ఛానలు పత్రిగారి యొక్క నోటి నుంచి వచ్చింది కాబట్టి, పత్రిగారి యొక్క క్రియేషన్ కాబట్టి, పత్రిగారి యొక్క ఆశాదీపం కాబట్టి వారు కూడా రెడీగా ఒప్పుకున్నారు. ఒప్పుకున్నందుకు ఒకసారి వారికి మీ అందరి తరపున నేను ఒకసారి నమస్కారం తెలియజేస్తున్నాను, thanks చెప్తున్నాను. Thank you Rammohan Rao గారు, మీరు రావటం, ఇంకా మనం అందరం కలిసి ఇంకా పనిచేయటం. ఇటు పక్కన ఆల్రెడీ బాలకృష్ణ గారు ఉండారు, ఆనంద్ ఉండారు, రాంబాబు గారు ఉండారు, కృష్ణమోహన్ ఉండారు తాటిపత్రి నుంచి, సుబ్బారావు గారు ఉండారు, సిద్ధ నాగేశ్వరరావు గారు ఉండారు, తడపతి వీర్రాఘవరావు గారు ఉండారు, మహేశ్వరి మేడం ఉంది, బండి శ్రీనివాసరావు గారు ఉండారు, హరిబాబు గారు ఉండారు. ఈ దాంట్లో ఒక పక్కన ఇండిపెండెంట్ డైరెక్టర్ జె వెంకటేశ్వర్లు గారు ఉండారు, ప్రభాకర్ గారు ఉండారు. వారితో పాటు ఇప్పుడు మన ఆ పూల్కి, ఆ యొక్క ఎనర్జీకి రామ్మోహన్ రావు గారు యాడ్ అవుతున్నారు. వీరి ఎనర్జీ పత్రి గారికి పత్రి గారితో ఉండటం వలన ఎనర్జీ అమోఘం. ఒక మంచి సంకల్పంతో ఆయన లాస్ట్ శ్వాస దాకా నేను దీనికే పనిచేస్తాను, ఈ మూమెంట్కే పనిచేస్తాను అనే సంకల్పంతో ఎన్ని అవకాశాలు వచ్చినా, ఎంత డబ్బులు ఇస్తా ఉన్నా కూడా రిటైర్మెంట్ తర్వాత ఎక్కడికి పోలేదు, మేము దీంట్లోనే మమైపోతాం, ఈ మూమెంట్ పత్రిగారి మూమెంట్లోనే నేను ఉండిపోతాను అనే ఉద్దేశంతో ఉండ ఉండటం వల్ల మనకు చాలా ఈజీ అయిపోయింది. సో మీ అందరి తరపున రామ్మోహన్ రావు గారికి ఒకసారి thanks చెప్పుకుంటూ చాలా చాలా thanks sir, మీరు ఒప్పుకున్నందుకు చాలా చాలా thanks. మన అందరం కలిసి ధ్యానులందరితో కలిపి మనం దీన్ని పనిచేద్దాం. ఎందుకంటే ఈ పిఎంసి ఛానల్ ఈ ప్రపంచం మొత్తంలో ధ్యానుల చేత నడపబడే ధ్యాన ఛానల్ ఇది. ఎవరు దీనికి ఓనర్ అంటే ఎవరు లేరు, ఓనర్ అందరూ ధ్యానులే. ధ్యానుల చేత నిర్మించబడింది, ధ్యానుల చేత పెట్టుబడి పెట్టింది ఇది. అందుకని ఎవ్వరు ఓనర్ లేరు, అందరూ ఓనర్సే, అందరికీ బిలాంగింగ్. అందుకని చాలాసార్లు చెప్తాను, P M C pyramid meditation channel, pyramid మన అందరి ఛానల్, పత్రిజీస్ మన ఛానల్. సో ఇలాంటి మంచి ఛానల్కి ఇలాంటి మహానుభావుడు రావటం మనం చేసుకున్న చాలా చాలా అదృష్టం అండి ఈ సందర్భంలో. అందుకని చెప్తాను, ఈరోజు పిఎంసిలో ఒక మంచి సుదినం. అందుకని రామ్మోహన్ రావు గారికి welcome చెప్తూ ఒకసారి రామ్మోహన్ గారిని వారిని మాట్లాడమని కోరుతున్నాను.
ధ్యాన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురూజీ వారికి, అమ్మ స్వర్ణమాల పత్రి మేడంకి ఇద్దరి పాద పద్మాలకు శిరస్సు వంచి ఆత్మ ప్రణామాలు. అలానే మన అందరికీ మూమెంట్కే గురువు గురువులకే గురువు అయినటువంటి శ్రీ సదానంద యోగి గురూజీ వారికి శిరస్సు వంచి ఆత్మ ప్రణామాలు. మరి ఈరోజు నేను ఏదైతే సంకల్పించుకున్నానంటే రెండు ఇరవై రెండు జూలై జూన్లో రిటైర్ అయిన తర్వాత గురువు గారితో నా ప్రయాణం చేయాలి ఆఖరి శ్వాస వరకు అని అనుకున్నాను. కానీ గురువు గారు ఏది చెప్తే అది చేస్తూ ఉన్నాను ఇప్పటి వరకు. రిటైర్మెంట్ తర్వాత కూడా ఎన్నో రకాలుగా జాబులు చేయటం కోసం నాకు ఎన్నో ఆఫర్లు వచ్చినా కూడా నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాను. ఇంక ఈ భూమి మీద ఆఖరి జన్మ అని చెప్పి గురువు గారు చెప్పారు. ఇది ఆఖరి జన్మ చేసుకోవాలని నేను ఇంక వేరే బిజినెస్లకు వెళ్ళకోకుండా పిఎస్ఎస్ మూమెంట్లో వీలైనంత వరకు నాకు చేతనైనంత వరకు ప్రచారాలు చేస్తూ ర్యాలీలు చేస్తూ ఉన్నాను. మరి ఈరోజు మరి పిఎంసి ఛానల్లో నువ్వు ఒక బాధ్యత తీసుకోవాలి అని చెప్పేసి అని ముఖ్యంగా దాట్ల హనుమంతరాజు గారు అంటే నాకు చాలా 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 ఇష్టం. ఎందుకంటే రెండు వేల పన్నెండు నుంచి నేను సార్ను చూస్తున్నాను. అలానే మరి సారు ఈ యొక్క కృషితోటి వారి యొక్క సంకల్పంతో మరి పిఎంసి చా పిఎస్ఎస్ఎం లిమిటెడ్ అని చెప్పేసి అని రిజిస్ట్రేషన్ అవ్వటం ఇదంతా కూడా రెండు వేల పదిహేడులో ఒక మెరాకిల్గా జరిపించేశారు గురువు గారు సార్ తోటి, దాట్ల హనుమంతరాజు గారితో. సార్ గురించి నాకు విన్నాను, ప్రాక్టికల్గా కూడా నేను చూశాను. ఆయన ఎంత సౌమ్యంగా ఉంటారో, ఎంత డెడికేటెడ్గా ఉంటారో, ఎంత స్పిరిచువాలిటీ అనేది ఇప్పుడు వాళ్ళు చూస్తూ ఉంటే మే అంటే పిఎస్ఎస్ఎంకి నిజంగా ఒక బ్రహ్మాస్త్రం లాంటి వాళ్ళు మన హనుమంతరాజు గారు. మరి గురువు గారు ఏది చెప్పారో అది నేను చేయటమే కాకుండా హనుమంతరాజు గారు కూడా వారు ఎంతో ప్రపంచవ్యాప్తంగా కూడా కొన్ని స్వతహా అంటే ఓన్గా బిజినెస్లు చేస్తున్నప్పుడు కూడా పిఎస్ఎస్ మూవ్మెంట్కి ఎంతో టైం కేటాయించి మరి పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్ రావడానికి ముఖ్య కారకులు. మరి వచ్చిన తర్వాత గురూజీ సంకల్పం ఏదైతే ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ అని వారు సంకల్పించారో మరి మనము మానవులుగా ప్రచారం చేసి యావత్ ప్రపంచాంతరికి వారి యొక్క సంకల్పం మనం చేయాలంటే అది ర్యాలీలతో అయ్యే మాట కాదు. కాబట్టి ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ ప్రకారంగా ఒక మీడియా కావాలని చెప్పి వారి సంకల్పించటం, వెంటనే రావటం, మరి పిఎంసి ఛానల్ స్థాపించటం, మరి ఆ పిఎంసి ఛానల్లో the great master గారు నందా గారు, మరి అప్పుడు ఆనంద్ గారు, మరి అలానే నవకాంత్ గారు, వీళ్ళందరూ కూడా ఉండి దాన్ని యూట్యూబ్ ఛానల్ నుంచి ఇవాళ శాటిలైట్ ఛానల్ వరకు తీసుకెళ్లారంటే అది గురూజీ యొక్క మెరాకిల్ చేసినప్పుడు కూడా వీళ్ళందరూ కూడా చాలా హార్డ్ వర్క్ చేశారు. అది హనుమంతరాజు గారి బ్లెస్సింగ్ తోటి దీనికి మరి మంచి టీంని ఏర్పాటు చేశారు. వాళ్ళందరూ కూడా చాలా చాలా గ్రేట్ మాస్టర్స్. మరి వీళ్ళందరి సమక్షంలో నన్ను వీరు దీనికి బాధ్యత తీసుకుని కొంచెం నీ యొక్క ఎనర్జీని పెట్టాలని చెప్పి అన్నప్పుడు నేను మా ఫ్యామిలీతో మాట్లాడినప్పుడు ఇది ఒక గురువు గారు ఇచ్చినటువంటి మెసేజ్ మనకి మనకి ఇంక ఉన్న అవకాశాన్ని మనం వదులుకోకుండా మన చేతనైనంత వరకు మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ముందుగా, ఆ తర్వాత తన్మన్ ధన్ మనం ఏది తెలుసుకున్న సత్యాన్ని ఆ సత్యాన్ని పిఎంసి ఛానల్లో ఉండి వర్క్ చేయటం అనేది ఆఖరి శ్వాస చేయాలని చెప్పి నేను నిర్ణయం తీసుకున్నాను. మరి సార్ ఒకటే మీకు చెప్తున్నాను, నేను ఇంక ఈ రోజు నుంచి నా పర్సనల్ పనులు కూడా ఇంకేం పెద్దగా ఏం లేవు సార్, ఉన్నా కూడా నేను దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈ రోజు నుంచి నా పూర్తి సమయం అంతా కూడా పిఎంసి ఛానల్కి ఉపయోగ కేటాయిస్తూ, అలానే ఈ పిఎంసి ఛానల్ ద్వారా ఎంతోమంది ప్రతిరోజు కొత్త వాళ్ళు వేలాది మంది వస్తున్నారు. ఇరవై మూడులో జ్యోతిని తీసుకుని వెళ్ళినప్పుడు రెండు రాష్ట్రాల్లో పన్నెండు వేల కిలోమీటర్లు తిరిగాను సార్. ఎక్కడికి వెళ్ళినా ఎయిటీ పర్సెంట్ కొత్త వాళ్ళు, అది కేవలం పిఎంసి ఛానల్ చూసి. మరి ఈరోజు మీ అందరికీ వీక్షిస్తున్న దేవుళ్ళందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, గురూజీ ఛానల్ పెట్టారంటే మనకి ఎప్పుడు కూడా నేను పదిహేడున్నర సంవత్సరాలు గురువు గారితో ప్రయాణం చేసినప్పుడు వారి చేతిలో ఏనాడు కూడా నేను ఒక రూపాయి చూడలేదు. కానీ పత్రిజీ గారి గురించి నేను క్లుప్తంగా చెప్పాలంటే ఆయన ఒక వ్యక్తి అయితే కాదు, ఒక ఆయన ఒక శక్తి. ఎందుకంటే ఆయన యొక్క పవర్ ఏంటనేది నేను ప్రత్యక్షంగా నేను స్వానుభవం చెందాను. ఒకటి కాదు రెండు కాదు, అవి చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఎట్లా ఉంటే మనం నమ్మితే సొమ్ము, ఒక గురువు లేని విద్య గురుడు విద్య అన్నట్టుగా గురువు గారు మనకు ఒక మంచి చెడు తెలియపరిచారు, సత్యము ధర్మం అంటే ఏమిటో తెలియపరిచారు. నీ శ్వాస నీ గురువు అని చెప్పేసి మనల్ని ఉన్న స్థితి నుంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళటానికి సరళమైన మార్గాన్ని చూపెట్టారు. మరి ఏ జన్మలో మనం చేసుకున్న పుణ్యమో కానీ ఈ జన్మలో అయితే నేను సాక్షాత్తు నేను నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఒకళ్ళైతే నేను ఈ ఆఖరి శ్వాస వరకు మర్చిపోయినటువంటి నాకు తల్లి రూపేణ, తండ్రి రూపేణ, గురువు రూపేణ, దైవ రూపేణ పత్రిజీ గారిని నాలుగు పాత్రలు నేను సంపూర్ణంగా చూశాను. వారి లీలలు ఎంత అంత కాదు. ఆయన పొరపాటున కూడా నాకు పవర్స్ ఉన్నాయని చెప్పి ఎప్పుడు ఎవరికి చెప్పరు. కానీ ఆయన మార్గంలో ఎవరైతే త్రికరణ శుద్ధిగా ఉన్నారో వాళ్ళకి ఎప్పుడు కూడా ఎటువంటి ఇబ్బందులు రావుగాక రావు. ఇది నా యొక్క ప్రత్యక్ష స్వానుభవం. కాబట్టి సార్ నేను మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను హండ్రెడ్ పర్సెంట్ మీరు మీతో నేను ఎప్పుడు సంప్రదిస్తూ మన అలానే ప్రస్తుతం ఉన్నటువంటి మన బాలకృష్ణ సార్ కానీ ఆనంద్ అంటే కూడా నాకు చాలా ఇష్టం. ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలప్పటి నుంచే ఈ మూమెంట్లోకి రావటం, మరి వారు ఎన్నో రకాలుగా పైమాని విద్యార్థి అని నానా రకాలుగా అన్ని పిఎస్ఎస్ఎంలు అన్ని అనుభవాలు పొంది ఉన్నారు. మరి వాళ్ళు వారు ఎండీ గాను, బాలకృష్ణ గారు మరి ఈడీ గాను, మరి ఎంతోమంది మహానుభావులు గొప్ప గొప్ప వాళ్ళు దీంట్లో డైరెక్టర్లుగా ఉన్నారు. వాళ్ళందరితో కలిసి పనిచేసే అదృష్టం కల్పించినందుకు మీకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను సార్. నాకు ఇచ్చిన బాధ్యత నేను హండ్రెడ్ పర్సెంట్ త్రికరణ శుద్ధిగా నిర్వహిస్తాను సార్. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు మరి పిఎంసి ఛానల్ వీక్షిస్తున్న దేవుళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ ధ్యానం చేస్తున్న వాళ్ళందరూ కూడా మనం పత్రిజీ సార్కి కృతజ్ఞతగా నా యొక్క రిక్వెస్ట్ అండి, మనం వస్తా వట్టిది పోతా వట్టిది, పిఎంసి ఛానల్ నడవాలంటే ఇది ఒక కంపెనీ. మరి ఏదన్నప్పుడు మీకు ఈ మెసేజ్ వస్తుందంటే కూడా దీనికి ఎంతో వర్క్ చేయాలి, మరి ఎన్నో కెమెరాలని, మరి ఎంప్లాయీస్ రకరకాలుగా అన్నీ invest with without money no work అని చెప్పి అన్నట్టుగా మరి ఎన్ని నడుస్తున్నాయి అంటే మన పిరమిడ్ మాస్టర్లు ఇచ్చినటువంటి షేర్స్ వలన ఇవాళ ఈ కంపెనీ నడుస్తుంది. మరి అలానే వచ్చి కొత్త వాళ్ళు కానీ ఇంకా పాత వాళ్ళు కానీ కానీ ఎంతో కొంత మనకి మనకి తన్మన్ దన్నట్టుగా మనం ప్రచారం, మనం ధ్యానం చేసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ లాభము, ప్రచారం చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ లాభం అన్నారు. అలానే పిఎంసి ఛానల్కి మనం ఈ భూమి మీద జీవించున్నంత వరకు ఎంత వీలైతే అంత అందరూ సహకరించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు sir. Thank you, thank you, thank you sir.
Thank you. So మీ అందరి తరపున, మీ అందరి వ్యూవర్స్ తరపున, షేర్ హోల్డర్స్ తరపున, మీ అందరి తరపున నేను రామ్మోహన్ రావు గారికి ఒకసారి కృతజ్ఞతలు చెప్దాం, thanks చెప్దాం. ఆయన చూస్తుంటే పత్రిగారిని చూసినట్టు అవుతుంది. ఆ మూమెంట్ కానీ ఆయనతో పత్రిగారితో ఉన్న ఎనర్జీ అవన్నీ మనకి పిఎంసి ఇంకా తోడ్పడుతుందని చాలా నమ్మకం ఉంది. చాలా చాలా thanks Rammohan Rao గారు, మీరు ఒప్పుకొని మీ ఫ్యామిలీ మొత్తం ఒప్పుకొని ఇక్కడ రావటం కోసం. ఇంకా పత్రిగారు పత్రిగారే చెప్పారు అనుకోవటం, ఇంకా పత్రిగారు పంపించారు అంతే మిమ్మల్ని, అంతే అనుకోవటమే.
అంతే సార్. అవును
Thank you అండి, చాలా చాలా thanks.
sir.
PMC ప్రేక్షకులకు నమస్కారం. తాట్ల హనుమంతరావు సార్ యొక్క నేతృత్వంలో పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ఎనిమిది సంవత్సరాలను, ఎనిమిది ఫినాన్షియల్ ఇయర్స్ని దిగ్విజయంగా మనం పూర్తి చేసుకొని తొమ్మిదవ సంవత్సరంలో విజయవంతంగా మనం నూట నలభై మూడు దేశాలలో ఆధ్యాత్మిక ప్రభంజనాన్ని సృష్టిస్తున్నటువంటి ఈ ఛానల్ సార్ యొక్క నేతృత్వంలో ఎంతో ముందుకు వెళ్తుంది. అదేవిధంగా ప్రపంచంలోని అన్ని దేశాలకు పత్రిజీ జ్ఞానాన్ని, పిరమిడ్ మాస్టర్లందరి యొక్క విజ్ఞానాన్ని మరింత అద్భుతంగా తీసుకెళ్ళడానికి కొత్త టీంని పిఎంసిలోకి ఆహ్వానించడం జరుగుతుంది. రీసెంట్గా సార్ చెప్పినట్లు బండి శ్రీనివాసరావు గారైతేనేమి, ఒంగోలు హరిబాబు గారైతేనేమి, అదేవిధంగా మన పులి రామ్మోహన్ రావు మాస్టర్ని పిఎంసి పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్ కంపెనీలోకి మనం తీసుకోబోతున్నాము. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేయడానికి ఎంతో సంతోషిస్తున్నాము. Welcome sir, welcome to Pyramid Meditation channel.
Thank you sir. Thank you, thank you, thank you sir.
Thank you.